Fourth world cancer day కింద మనం మన డెల్టా హాస్పిటల్స్ రాజమండ్రిలో ఆ, చేయడం సెలబ్రేట్ చేసుకోవడం జరిగిందండి. నా పేరు Sumanth, surgical oncologist, Delta Hospitals. So world cancer day అనేది మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాం? క్యాన్సర్ డే అనేది మెయిన్ మనకి జనాల్లో క్యాన్సర్ పట్ల అవగాహన పెంచడంతో పాటు క్యాన్సర్ మీద ఉన్న అపోహలు తొలగించడం, అదేవిధంగా క్యాన్సర్ నిర్మూలించడానికి కావాల్సిన మెజర్స్ ఏంటనేది తెలియపరచడం, సరైన ట్రీట్మెంట్స్ అనేది అందించడానికి కావాల్సిన ఆ, అవగాహన పెంచడం, ఆఖరిగా క్యాన్సర్ని మనం ఎట్లా ఎదుర్కోవాలనే దాని మీద జనాల్లో కాన్ఫిడెన్స్ పెంచడానికి మనం ఈ క్యాన్సర్ వరల్డ్ క్యాన్సర్ డేని సెలబ్రేట్ చేసుకుంటాం. సో మెయిన్ ఇష్యూ వచ్చేసి జనాల్లో అవగాహన పెంచడంతో పాటు స్క్రీనింగ్, అంటే క్యాన్సర్ రాక ముందుగానే మనం చేయించుకోవాల్సిన జాగ్రత్తలు చేసే టెస్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ మన భారతదేశం తీసుకుంటే ఆడవాళ్ళు బ్రెస్ట్ క్యాన్సర్ అంటే రొమ్ముగడ్డ క్యాన్సర్, అదేవిధంగా ముఖద్వార క్యాన్సర్ అనేది చాలా కామన్. సో వాళ్ళకి మనం చేసే స్క్రీనింగ్ ఏంటంటే ముప్పై ఐదు వయసు పైబడిన స్త్రీలు కంపల్సరీ రెండు సంవత్సరాలకు ఒకసారి మ్యామోగ్రాము, అదేవిధంగా ఫార్టీ ఇయర్స్ నలభై ఏళ్ళు దాటిన స్త్రీలు కంపల్సరీ సంవత్సరానికి ఒకసారి మ్యామోగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇది చేయడం ద్వారా ముందుగానే రొమ్ముగడ్డ క్యాన్సర్ గురించి మనం ముందుగా డిటెక్ట్ చేయగలుగుతాం. అదేవిధంగా ముఖద్వార క్యాన్సర్ అనగా సర్వైకల్ క్యాన్సర్. సో ఆడవాళ్ళు థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత మూడు సంవత్సరాలకు ఒకసారి ఈవెన్ లేడీ డాక్టర్ కూడా చేసే టెస్ట్ హార్డ్లీ మీకు ఐదు నిమిషాల కన్నా ఎక్కువసేపు పట్టని టెస్ట్ ఉంది. సో ఈ టెస్ట్ చేయడం ద్వారా ఏంటంటే ముఖద్వార క్యాన్సర్ని ముందుగా గుర్తించడం జరుగుతుంది.
ఎందువల్ల వస్తున్నాయంటారు సార్ ఈ క్యాన్సర్?
సో ప్రజెంట్ సినారియో తీసుకున్నట్టయితే క్యాన్సర్ రావడానికి మెయిన్ కారణం వచ్చేసి అందరికీ తెలిసిన విషయం స్మోకింగ్, ఆల్కహాల్. మరి స్మోకింగ్, ఆల్కహాల్ అంటే మరి ఇప్పుడు ఆడవాళ్ళ విషయం తీసుకుంటే మన వైపు వాళ్ళకి అలవాటు లేవు. మరి అయినా ఎందుకు వస్తున్నాయంటే క్యాన్సర్ అనేది ఎప్పుడైనా సరే ఒక సింగిల్ కారణం వల్ల రాదు. సో క్యాన్సర్ అనేది ఎప్పుడైనా సరే మల్టీ ఫ్యాక్టర్, అంటే రెండు మూడు కారణాల వల్ల క్యాన్సర్ కణాలు ప్రభావితం అవడం, బాడీలో తయారవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనకున్న లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే ఇంతకు ముందుకు ఇప్పటికీ తీసుకున్నట్టయితే వెస్టర్నైజేషన్, అర్బనైజేషన్ అంటే ఫ్యాక్టరీస్ కానివ్వండి, ఈ మనం ఉండే పరిసరాల్లో పొల్యూషన్ కానివ్వండి, చిన్నపిల్లలు తాగే పాలు దగ్గర నుంచి తీసుకునే ఫుడ్ వరకు కూడా అన్నీ కలుషితం. ఇవన్నీ కూడా అండ్ ఆ తీసుకునే చిన్నపిల్లలు కూడా ఈ మధ్యన ప్రాసెస్డ్ ఫుడ్, అదేవిధంగా పిజ్జా, బర్గర్స్ ఇవన్నీ కూడా వెస్టర్నైజ్ ఫుడ్కి బాగా అలవాటు పడిపోవడంతో డైట్ చేంజెస్, అదేవిధంగా నెక్స్ట్ మెయిన్ కాజ్ వచ్చేసి ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం. సో ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల ఊబకాయం రావడం, ఇవన్నీ కూడా ఏంటంటే క్యాన్సర్ని ఎక్కువ రావడానికి కారణం కింద తయారవుతుంది.
నిర్మూలించడానికి మనం చేయాల్సిన
సో మెయిన్ ఇప్పుడు నేను చెప్పిన కారణాలను మనం నిర్మూలించాలి. సో నిర్మూలించడానికి మనం తీసుకోవాల్సింది ఒకటి, దీని మీద అవగాహన పెంచుకోవడం. సో సిమ్టమ్స్ అనేవి ఏ కొంచెం మార్పులు మొదలైనా మనం ముందుగా గ్రహించడం. ఫర్ ఎగ్జాంపుల్ అలసట రావడం, ఊరికే చిన్న పనికి కూడా అలసిపోవడం, ఆకలి తగ్గిపోవడం, బాగా బరువు లాగేయడం, అంటే ఆల్మోస్ట్ ఏడు నుంచి పది కేజీలు గత రెండు మూడు నెలల్లో తగ్గిపోవడం, అదేవిధంగా కొత్తగా గడ్డలు రావడం బాడీలో, లేకపోతే ఆల్రెడీ ఉన్న పుట్టుమచ్చలు సైజు కానీ చేంజ్ కలర్ కానీ అప్పుడు ముందుగానే మనం చూపించుకోవడం ద్వారా ఎర్లీ స్టేజ్లోనే మనం గుర్తించడానికి అవకాశం ఉంటుంది. అండ్ అదేవిధంగా మనకి స్క్రీనింగ్ అనేది ఎంత ఇంపార్టెంట్ ఇందాక మీకు ఆల్రెడీ చెప్పాను. సో మగవాళ్ళు వచ్చే క్యాన్సర్లు తీసుకున్నట్టయితే ఓరల్ క్యాన్సర్స్ అంటే తంబాకు కానివ్వండి, టొబాకో రిలేటెడ్ ప్రొడక్ట్స్ తీసుకున్న, స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నిటి వల్ల ఎక్కువ ప్రభావితం వచ్చే క్యాన్సర్లు ఏమైనా ఉన్నాయంటే ఓరల్ క్యాన్సర్. అదేవిధంగా నెక్స్ట్ క్యాన్సర్ క్యాన్సర్ మగవాళ్ళు చూసుకుంటే లంగ్ క్యాన్సర్ అంటే ఊపిరితిత్తుల క్యాన్సర్ అనేది బాగా కామన్. అండ్ అదేవిధంగా జిఐటి క్యాన్సర్, జిఐటి అనగా అన్నవాహిక కానివ్వండి, పొట్ట క్యాన్సర్ కానివ్వండి, liver, gall bladder, pancreas, colon, అంటే మోషన్కి వెళ్ళే పేగులో వచ్చే క్యాన్సర్ని జిఐటి క్యాన్సర్స్. సో అదేవిధంగా ప్రోస్టేట్ క్యాన్సర్. సో వీటికి స్క్రీనింగ్ ఏంటి అంటే ఫార్టీ ఇయర్స్ దాటిన ఆ, మగవాళ్ళు కంపల్సరీ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఎండోస్కోపీ, అనగా నోటి ద్వారా వేసే గొట్ట పరీక్ష. అదేవిధంగా కొలనోస్కోపీ టెన్ ఇయర్స్కి ఒకసారి, అంటే మోషన్ వెళ్ళే పేగు ద్వారా చేసే గొట్టం పరీక్ష. ఈ రెండు చేయడం ద్వారా క్యాన్సర్ని ముందుగా మనం గ్రహించడానికి అవకాశం ఉంది.
క్యాన్సర్కి పూర్తి ట్రీట్మెంట్ ఉందా సార్?
డెఫినెట్గా క్యాన్సర్ని కనుక మనం ఎర్లీ స్టేజ్లో కనుక గుర్తించినట్టయితే మంచి రిజల్ట్ అందించడంతో పాటు పేషెంట్ కంప్లీట్గా రికవర్ చేసే అవకాశం చాలా వరకు ఉంది. Almost ninety five percent chance ఉంది. అంటే ఎందుకు నైంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఏ క్యాన్సర్కైనా కూడా మనం ఎర్లీ స్టేజ్లో గుర్తించలేకపోతే డెఫినెట్గా తిరగబట్టే అవకాశం, అదేవిధంగా ట్రీట్మెంట్ కూడా అదే స్థాయిలో పెరిగిపోయే అవకాశం ఉంటుంది.
అది.